అందరికీ నమస్తే అన్నలు, మీ భూపతి ఆశన్న, ఏబీ YouTube channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, పది మందికి షేర్ చేయండి. మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకునే సబ్జెక్టు డబ్బు. ముఖ్యంగా ఈ ఈ దేశాన్ని, ఈ ప్రజల్ని డబ్బే శాసిస్తుంది. డబ్బు లేకపోతే దేనికి పనికిరారనే మాటకి వచ్చేసింది. ఎందుకంటే డబ్బున్నోడనే ప్రేమిస్తున్నారు, డబ్బున్నోడికే గౌరవిస్తున్నారు, డబ్బున్నోడికే సన్మానాలు చేస్తున్నారు, డబ్బున్నోడికే ఆహ్వానిస్తున్నారు. మరి డబ్బు లేనోడి పరిస్థితి ఏంది? వాడికి తెలివి ఉంటుంది, కష్టం చేసే మనస్తత్వం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, చదువు ఉంటుంది, అన్నీ ఉంటాయి. లే డబ్బు ఒకటి లేకపోయేసరికి వాడికి కింది స్థాయిలోనే ఉంటాడు. మరి ఎట్లా? మరి ఈ సమాజంలో సమాన హక్కుతో బతికే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది కదా. కానీ డబ్బున్నోడి చేతుల్లోనే మొత్తం అధికారం అంతా ఉంటుంది, పెత్తనం ఉంటుంది. వాడు మంచి పనులకు కాకుండా వాడి స్వలాభం కోసం, వాడి సొంత వాడి బాగు కోసం, వాడి వాడి ప్రలోభాల కోసము ఈ డబ్బునంతా గుప్పట్లో పెట్టుకొని ప్రజల్ని సాధిస్తూ వాడు పెత్తనం చేసుకుంటూ ఉంటాడు. మరి సామాన్యుల పరిస్థితి ఏందో నాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే పక్షులకి డబ్బులు ఉండవు, జంతువులకి డబ్బులు ఉండవు, గాలికి డబ్బులు ఉండదు, చెట్లకి డబ్బులు ఉండదు. స్వచ్ఛమైన గాలి ఇస్తుంది చెట్లు. ఒక్కోసారి నాకు బాధేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనుషులలో డబ్బు అనే ఒక ఈ జబ్బు ఒకటి తయారైపోయి ఎదుటివాడిని కూడా పాపం అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా డబ్బులు ఇచ్చి కేసులలో ఇరికిస్తున్నారు. ఒక్కోసారి ఈ డబ్బు వల్ల వాళ్ళు ఎంత ఎంత దారుణాలకైనా పాల్పడుతున్నారు. ఈ డబ్బు వల్ల చెడ్డోడు కూడా మంచోడు అనిపించుకుంటుండు. ఈ డబ్బు వల్ల ప్రజలకి చెందాల్సిన భూములు, కుంటలు, ప్రభుత్వ భూములు ఇవన్నీ కూడా ఈ డబ్బున్నోడు మొత్తం మేనేజ్ చేసేసుకొని మొత్తం వెంచర్గా మార్చి ప్లాట్లు చేసి అమ్మ అమ్ముకు అమ్ముకుంటున్నాడు. మరి ఇది వీళ్ళకి ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి వీళ్ళని? ఈ డబ్బు అనే జబ్బు పట్టిన వాళ్ళకి టీచర్లు కూడా వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ డబ్బులు మరి జీతాలు వస్తూ ఉంటే అవి సరిపోక అక్రమంగా చెరువులను కుంటలను తీసేస్తూ ఉంటే మనిషికి ఈ సమాజంలో న్యాయం ధర్మం ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. నా మనసుకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది, ఈ డబ్బును తీసేయాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. డబ్బు లేని సమాజాన్ని మనం నిర్మించాలి నిర్మూలించ నిర్మించాలని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే స్వతంత్రం మళ్ళీ స్వతంత్రం వస్తుంది, ఆగస్టు పదిహేను వస్తుంది, మళ్ళీ స్వతంత్రం వస్తుంది. కానీ దేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ మనుషులకి స్వతంత్రం రాలేదు. ఇంకా డబ్బున్నోడికే స్వతంత్రం వచ్చింది. అందరూ సమాన హక్కుతో బతకాలని చెప్పి అందరు చెప్తూ ఉంటారు. ఎక్కడ సమానత్వం ఉన్నది చెప్పు?
ఈ న్యాయాలు, చట్టాలు, ధర్మాలు ఎటుపోతున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఈ మంజునాయ దే మంజునాథ దేవాలయం ధర్మస్థలి, అక్కడ దారుణమైన హత్యలు, అమాయకమైన ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసి, హత్యలు చేసి క్రూరంగా చంపి వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ మైలురాళ్ళ కాడ పాతి పెట్టిన సంఘటన చూస్తూ ఉంటే, ఆ నిందితు నిందితుల్లో ఒకడు వచ్చి ఈ ఈ దారుణాలు జరిగినాయని చెప్పి చెప్పేదాకా కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ గవర్నమెంటు మిస్సింగ్ అయిన ఆడవాళ్ళ గురించి ఇంత కూడా దాన్ని పురోగతి సాధించలేదు. వాడు నేరం మన మనసాక్షి ఇంతమంది చంపేసినా నాకు ఆడవాళ్ళు ఉన్నారు ఎట్లా, ఛీ ఇది దారుణమైన సంఘటన, నేను వాళ్ళు చంపడం, నేను తీసుకొచ్చి పాతడం, ఈ వాడికే మనిషికి బాధ అనిపించి నేరుగా వాడే వచ్చిండు. కానీ ఎవరు కూడా ఏం చేయలేకపోయారు. ఎందుకంటే మన దేశం గొప్పదంటాం, మిస్సింగ్ అవుతున్న అమ్మాయిల మిస్టరీ ఛేదించలేకపోయింది. పెద్ద పెద్ద న్యాయస్థానం గొప్పదని చెప్పుకుంటాం, చట్టాలు, న్యాయాలు, ధర్మాలు గొప్పవి అని చెప్పుకుంటాం. ఏమైపోయినాయి ఇవన్నీ? మిస్సింగ్ అయిన వాళ్ళని వాళ్ళ డేటాని సేకరించలేకపోయారు. నిందితుడే వచ్చి మేము నేరం చేసినా అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వచ్చి వచ్చితే అప్పుడు ఇంతకంటే దారుణమైన సంఘటన ఏముంటుంది చెప్పు? మనసుకి బాధ చేసే పనులు. ఇలాంటి దారుణాలు చూస్తుంటే మన దేశంలో స్వతంత్రం ఉందా లేదా అనిపిస్తూ ఉంటుంది. దేనికోసం స్వతంత్రం జరుపుకోవాలి చెప్పు? ఎవరి కోసం స్వతంత్రం జరుపుకోవాలి? మన న్యాయ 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 వ్యవస్థ ఎటుపోతుంది? ఈ చట్టాలు ఎటుపోతున్నాయి? ధర్మం ఎటుపోతుంది? న్యాయం ఎటుపోతుంది? ఇది డబ్బున్నోడు శాసిస్తాడు. ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేసినా కూడా వాడు వాటిని భూమిలో పాతి పెడతాడు తప్ప వాడు గుట్టు బయట పెట్టే పరిస్థితి లేదు. ఒక పేదోడు తప్పు చేస్తే గడగడ గడగడ ఈడ్చుకొచ్చి వాడిని లాఠీచార్జ్ చేసి వాడిని చంపేదాకా పోలీసు వాళ్ళు ఆగరు కదా. ఎంతమందిని చూసినాం మేము, అమాయకులను ఎంతమంది చంపుంటారు పోలీసు వాళ్ళు. మరి ఇంత మన మన దేశంలో ఇంతమంది అమ్మాయిలు అక్కడ ఇంత దారుణం జరుగుతూ ఉంటే కూడా మరి ఈ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ఏం చేసిందో అర్థం కావట్లేదు. అది చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు పెద్ద సీన్ చూసి సినిమా చూపిస్తున్నారు కానీ ఇవన్నీ లేకముందే అది వెలికి తీసి ఈ తప్పు ఈ విధంగా ఈ ఈ వీళ్ళు చేసిళ్ళు అని చెప్పేసి చెప్పడానికి ఈ చేస్తే బాగుండేది. కానీ ఒకడు నిందితుడే వాడే ఆ పాతి పెట్టినాడే వచ్చి నేను ఇంతమందిని పాతి పెట్టినని చెప్తే కానీ తెలియదు.
అలాంటి దుస్థితిలో ఉన్నాం మనం. ఇంకో విషయం ఏంటంటే ఈ డబ్బు అనేది ప్రతి ఒక్కరికి జబ్బుగా మారింది. ఈ డబ్బు కోసం ఏదైనా చేసే పరిస్థితి ఏర్పడ్డది. కొంతమందికి ఎంత కష్టం చేసినా, ఎట్టి చాకరీ చేసిన డబ్బులు ఆడికి ఆ శ్రమకు తగ్గ ఫలితం కూడా దక్కట్లేదు. అక్రమంగా అన్యాయంగా డబ్బులు సంపాదించుకొని కూడబెట్టుకొని వాడు కొంతమంది చేతుల్లో ఉండడం మూలంగా ఈ ఈ దేశం ఇంకా వెనకబడే ఉంటుందని చెప్పి నా ఆలోచన. సమాన హక్కుతో సమాన సమానంగా జీవించాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు చెప్పిండు కదా. మరి కొందరి చేతుల్లో డబ్బు ఎందుకు ఉంటుంది? మరి నేను కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక కొంతమంది గూడలలో పోతా అంటే చూస్తూ ఉంటా. ఎట్లంటే వాళ్ళ ఇల్లులు దారుణంగా ఉంటాయి, ఒక తడకలతోనే ఉన్నాయి ఇల్లులు. వాళ్ళ కంచెలు కూడా మన బిక్సి బిల్లలతో ఇటుకలతో కూడా కాదు, ఒక కర్రలతో కట్టుకున్న కాంపౌండే ఉంటుంది వాళ్ళకి. కొంతమంది కొంతమంది డబ్బున్న వాళ్ళకి పెద్ద పెద్ద భవంతులే కాకుండా వాళ్ళ పారి గోడలకి ఫెన్సింగ్ కట్టి ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి, ముళ్ళ కంచెలు ఉంటాయి, తర్వాత సీసం పెంకులు ఉంటాయి. మరి పేదోడు ఏమో ఇట్లుండాలా, గొప్పోడేమో అట్లుండాలని ఏమున్నది చెప్పు? అందరూ సమానంగా బతికే హక్కు ఈ దేశంలో లేదా? ఇంకో విషయం ఏంటంటే డబ్బుల కోసం అని చెప్పి ఈడ చెరువును ఒకటి మింగేసిండు. దాని మీద నేను ఫైట్ చేస్తా అంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టి పట్టనట్టుగా ఉంటుంది. ఒక మంచి పేరు తెచ్చుకునే పని చేస్తూ ఉంటే మా వాళ్ళకి ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకి క్యాన్సర్ వచ్చింది. థర్టీ పర్సెంట్ పర్సెంట్ కమిషన్ అయితే నేను ఇవ్వలేను, కానీ ఆ చెరువును కాపాడితే మంచి పేరు వస్తుందని చెప్తాను ఇక్కడున్న కొంతమంది కాంగ్రెస్ లీడర్లకి. కాంగ్రెస్ పేరు చెప్పుకోవాలంటే కూడా నాకు భయం వేస్తుంది. ఎందుకంటే చెప్ప ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ ఉండి గింతగానం కొట్లాడుతున్నావు ఏంది అంటారు, సిగ్గుపోతాను. కాంగ్రెస్ పేరు చెప్తేనే సిగ్గుపోతుంది నాది, అందుకని ఆ పేరు కూడా చెప్పట్లే. ఇక ఇలాంటి ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది. అరే మనం ఊర్లో చెరువు పోతే ఇప్పుడు అది చెరువు అని చెప్పి ఎంఆర్ఓకి తెలుసు, గ్రామ పంచాయతీలకు తెలుసు, ఆర్డీఓకి తెలుసు, కలెక్టర్కి తెలుసు, ఆఖరికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా తెలుసు అది చెరువు అని. వాళ్ళు డబ్బులు పెట్టి కమిషన్ తీసుకొని అందరు అందరికి డబ్బులు ఇచ్చేయంగానే ఆ చెరువుని కాస్త కోర్టుకేసుకొని చెప్పి ఉంటారు, పోయి కోర్టుకేసారు. నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, అది చెరువు చేసి పెడతా నేను, దాంట్లో డౌట్ ఏం లేదు, చెరువే అవుతుంది ఖచ్చితంగా. చెరువు చేసి నేను ఖచ్చితంగా చూపిస్తా. నేను ఒకటే చెప్తున్నా, డబ్బు అనేది కొంతమంది చేతిలో ఉండడం మూలంగా వాళ్ళు చెప్పిన మాటే చెల్లుతుంది. వాళ్ళు నిర్ణయించిన టయానికే వాళ్ళ పనులు చేసుకుంటారు. సామాన్యమైన డబ్బులు లేక సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు కింద స్థాయిలోనే ఉండిపోతున్నారు. వాళ్ళు ఎదగలేని పరిస్థితి ఏర్పడ్డది. అంటే సమాన హక్కు కల్పించి ఎవరికైతే ఈ రిజర్వేషన్లు కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకో ఇప్పుడు పూర్తి స్థాయిలో వాటిని చేయట్లేరు. హండ్రెడ్ పర్సెంట్ ఈ రిజర్వేషన్లో మనకిచ్చిన కార్పొరేషన్ లోన్లు కూడా వాటి ఊసే ఎత్తట్లేరు. ఎక్కడ ఇస్తారో ఏమి ఇస్తారో కూడా తెలియని పరిస్థితి, అయోమయంలో ఉన్నది మా కాంగ్రెస్ గవర్నమెంట్. ఏదైతే ఏంది, న్యాయం ధర్మం గెలవాలి, ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా బతికే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిండు. మనం స్వేచ్ఛగా బతికి పది మందిని బతికిద్దాం. మనం అందరం కలిసి ఐక్యంగా బతికి జీవించి మనం ఏంటంటే ఈ డబ్బు మూలంగానే ఈ పారసత్యాలు వచ్చి మనము కొద్దిగా ఇబ్బంది పడే ఏర్పాటు ఏర్పడడం జరిగింది. తప్పకుండా డబ్బు అనేది పక్కన పెట్టి అందరూ కూడా స్వేచ్ఛగా బతికే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది కాబట్టి ధైర్యంగా గుండె ధైర్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనం అందరం కలిసి ఐక్యంగా ఒక్కటిగా పనిచేసుకోవాలని చెప్పి మరోసారి గుర్తు చేసుకుంటూ మీ భూపతి ఆశన్న ఏబీ YouTube channel. అందరికీ ధన్యవాదాలు.